ప్రైజ్ the lord. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. జూన్ 24వ తేదీ 2025 మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం. ఎల్లప్పుడును ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, ప్రభువునందు స్థిరులై ఏక మనసు గలవారై ఉండుడి. ప్రభువు సేవ చేసేవారికి వారికి సహకారము సహాయము చేసేవారి పేర్లు జీవగ్రంథం నందు ఎక్కించబడతాయని బైబిల్ వాక్యం చెబుతున్నది. ఈ వాక్యం వినుచున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, ఎల్లప్పుడూ నీవు ప్రభువునందు ఆనందించాలన్నా, ఆ సంతోషం దేవుని యందు కలగాలన్నా సువార్తకు సహకారులుగా మనం రూపొందింపబడాలి, ముందుండాలి కూడా. మీరు ఎక్కడ ఉన్నా, ఏ ప్రదేశమందున్నా దేవుని వాక్యము అనుదినము చదవడం, ప్రార్థించడం, ధ్యానించడం నిర్లక్ష్యం చేయవద్దు. అలాగే మీరున్న ప్రాంతాలలో సువార్త చేసేవారికి సహకారులుగా ఉండండి. ఎందుకంటే సువార్త చెప్పేవారి పాదములు సుందరములని దేవుని వాక్యం సెలవిస్తుంది. ముఖ సౌందర్యం కాదు, దేవుని ఆత్మ సౌందర్యం ఉండే పాదములు సుందరంగా ఉంటాయి. అంతటి సౌందర్యం గలవారు సువార్త పరిచర్య చేసేవారు. ఇట్టి సహకారం ద్వారా సంపూర్ణ స్వస్థత, దీర్ఘాయుషు పొంది జీవగ్రంథమందు నీ పేరు, నా పేరు, మన పేర్లు లిఖించబడే విధంగా ఆయన చిత్తం పొంది ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందించబడుదుగాక. ఇప్పటికే సువార్తకు సహకరిస్తున్న వారందరూ దేవుని యొక్క దీవెనలు పొంది నూరంతల ఫలములు, ఆశీర్వాదాలు దేవుడు కొనసాగించునుగాక. సువార్తకు సహకారులుగా ఉండి మనమందరం ఆయన ఇచ్చే తలాంతులతో నింపబడి ఆనందంతో ఉత్సాహగానం చేయుదుగాక. ఆమేన్. ప్రార్థన. నిరంతరం మమ్మల్ని ఆనంద తైలంతో అభిషేకించి ఆనందపరచుచున్న ఆనందభరితుడా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. ఈరోజు ఆనంద వాగ్దానముతో జవాబిచ్చిన సమాధానకర్త నీకు ప్రణతులు చెల్లించుచున్నాము. మా శ్రమలలో ఆదుకునేవారు ఎవరూ లేరయ్యా. మమ్మలను అనాథలుగా వదిలివేయక నీ ఆదరణతో మాకు సమాధానమిచ్చి సంతోషగానములతో నింపుతున్న నీకు స్తుతులు చెల్లించుచున్నాం. ప్రత్తిపాటి బ్రహ్మంగారి ప్రార్థనా విన్నపము కోసం నీ సముఖమున వేడుకుంటున్నాము. వారి బిడ్డలను చదువులో ఉన్నత స్థితికి నడుపుము. వారి అప్పులను తీర్చే మార్గమును చూపి స్వాంతన చేకూర్చుము. అలాగే వారు చేయుచున్న వ్యాపారంలో నూరంతల అభివృద్ధి దయచేసి సాక్షులుగా నిలుపమని వేడుకొనుచున్నాము. రాబడిలో ఎదుగుదల లేక వ్యాపారంలో నష్టములు, కష్టములు, ఉపాధిలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారి సమస్యలతో నీకు దూరమై నీ దీవెనలు పొందలేకపోవచ్చు అప్పుల బాధలలో కొట్టుమిట్టాడుచున్నారు. అటు నీ ప్రియబిడ్డలందరి కొరకు నిన్ను వేడుకొనుచున్నాము. ప్రభువా, వారి యొక్క హృదయ వేదనలను ఎరిగిన దేవుడు, వారి మనోవేదనల్ని ఆలకించి లక్ష్యపెట్టుము. అలాగే మేము చేయుచున్న విజ్ఞాపన ప్రార్థనలు నీ సన్నిధికి చేర్చుము. అప్పుల బారిలో రాబడి అభివృద్ధి లేక ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్న నీ ప్రియ కుమార్తె ఏచూరి పుల్లమ్మ గారి యొక్క ప్రార్థన నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాము. అన్ని ఆర్థిక ఇబ్బందులను తొలగించి సొంత గృహములను నిర్మింపచేయుము. రాబడి అంతట్లో అభివృద్ధి చేసి సాక్షులుగా నిలవబెట్టుము. కోటీశ్వరి చిన్ని గారి కుటుంబం కొరకు ప్రార్థన చేయుచున్నాము. తన కుమార్తె నాగభవాని యొక్క ఉద్యోగం, వివాహం నిమిత్తము ఎప్పటి నుంచో నీ ఎదుట వేచి ఉండి మొరపెట్టుచున్నారు. కనుక వారికి రెండింతల ఆశీర్వాదములు కుమ్మరించి మంచి ప్రభుత్వ ఉద్యోగం, వివాహం జరిపించి సాక్షులుగా నిలబెట్టుము. నీ సన్నిధి దీవెన వారిపై ప్రకాశింపచేయుము. యాశారపు రాధా సత్యం గారి యొక్క ఎన్నో అంశములు నీ పాదములు చెంత పెట్టి ఉన్నారు. వాటన్నిటినీ లక్ష్యపెట్టి నూరంతలుగా నెరవేర్చి గొప్ప సఫలతను దయచేసి విజయమును అనుగ్రహించుము. ఎందరో ఈ ప్రార్థనలో పాల్గొని మొరపెట్టుచుండగా వారందరి మనవులన్నీ నీ దీవెనల వర్షం కుమ్మరింప చేయుము. నీ నామమున ఎందరో శుభవచనములు తెలుపుచుండగా నీ దీవెనలు కుమ్మరించుము. ప్రతిరోజు మనల్ని నూతన వాగ్దానంతో నింపి నడిపించుము. వేలాది మందికి ఈ వాక్య వాగ్దానములు చేరుచుండగా చదువుచున్న నీ ప్రియ బిడ్డలపైన మాపై నీ కృపావర్షము కుమ్మరింపచేసి వర్ధిల్ల చేయము.
ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరారాధనలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దుఃఖములోను, విచారణలోను, ఆపదలలో, అప్పులలోను ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే స్వాంతన చేకూర్చి ధైర్యమిచ్చి బలపరిచి చేయి పట్టుకుని పైకి లేపుము. మా పిల్లలను వారి భవిష్యత్తును కాపాడి సంరక్షించుము. ఏది మరచితము, ఏది విడిచితము ఎరిగిన మా తండ్రి అవన్నీ నీవే వర్ధిల్లింపచేయుము.
ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి అరవదంతలుగా నూరంతలుగా ఫలింపచేసి నీ సాక్షులుగా నింపమని ఈ వారమంతయు మీరు మీ రెక్కల చాటున మరుగుపరిచి నీ రెండవ రాకడ ఆలస్యమైతే మా జీవితకాల పర్యంతము నీ వాగ్దానములు ఎత్తి ప్రార్థించి నెరవేర్చుకునే ధన్యతలను భాగ్యములను నిండారుగా ఇచ్చి నీ బిడ్డలముగా మంచి నడవడిక కలిగి నీ దేవాలయంలో నివసించే యోగ్యతతో నింపమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున మనల్ని ఉన్నతంగా నడిపించుచు ఆనంద స్థితిలో నిలిపి గొప్ప చేయుచున్న సర్వశక్తుడైన యేసుక్రీస్తు తన ఆనంద తైలంతో అభిషేకించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.